అక్షరమాల పదాలు, అక్షరమాలతో పదాలు నేర్చుకుందాము. ఆ క క అల జల నగ గద అర దగ జత కథ వల లత లత లక్ష లక్ష Rama Rama తల జడ గడ మర లయ దయ జయ గంట గంప కంప దండ బండ. పాపక్కల సున్నా జుట్టే పం ట పంట, సాపక్కల సున్నా జుట్టే సం ట సంత, ఏ పక్కల సున్నా జుట్టే ఎం త ఎంత, కా పక్కల సున్నా జుట్టే కం త కంత. రెండు అక్షరాలు అయిపోయాయి. మూడు అక్షరాల పదాలు చదువుదామా? ఆ ర క అరక, ప డ వ పడవ, క డ వ కడవ, ప డ క పడక, ఆ మ ల అమల, ప న స పనస, ర జ త రజత, గ డ ప గడప, ఆ ట క అటక, న డ క నడక, త డ క తడక, ప ల క పలక, అ ల క అలక, స ర ళ సరళ, చ ల న చలన, వ న జ వనజ, అ బ ల అబల, క ల త కలత, త ప న తపన, వ ర ద వరద, క మ ల కమల, బ ర మ బరమ, మ ర క మరక, మ డ త మడత, మ మ త మమత, అం ఆ పక్కల సున్నా చుడితే అం జ న అంజన. నాలుగు అక్షరాల పదాలు చదువుదామా? ఆ వ త ల అవతల, ఈ వ త ల యువతల, దయగల దయగల, త ల గడ తలగడ, ఆ ల మ ర అలమర, ఆ ర గ పక్కల సున్నా చుడితే గంట అరగంట, ఈత ఈత గ పక్కల సున్నా చుడితే గంప గంప ఈత గంప, కాల కల. హ పక్కల సున్నా చుడితే హంస హంస. శ మా పక్కల సున్నా చుడితే మం త కం శమంతకం. మ ర ప డ వ మర పడవ. కం ద కంద. గ పక్కల గంప గంప. క మ ల కమల. జ డ జడ కమల జడ. బ పక్కల సున్నా చుడితే బం డ బండ. గ పక్కల సున్నా చుడితే గం ట గంట బండ గంట. ప న స పనస. ప పక్కల సున్నా చుడితే పం ట పంట పనస పంట. హ పక్కల సున్నా చుడితే హంస హంస. న డ క నడక హంస నడక. మళ్ళీ నెక్స్ట్ నాలుగు అక్షరాల పదాలు చూద్దామా? ద గ దగదగ. ధ గ ధ గ ధగ ధగ. చ క చకచక. ప క పక్క పక్క. గ ణ గ ణ గణగణ. స ల స ల సలసల. జ ల జ ల జల జల. గ బ గ బ గబగబ. గ ల గ ల గలగల. గ ర గ ర గరగర. ప ర ప ర పరపర. జ ర జ ర జర జర. క ర క ర కరకర. నాలుగు అక్షరాల పదాలు అయిపోయాయి. అబ్బో, నేను బాగా చదువుతున్నాను అని చూడండి ఎంత బాగా నవ్వుతున్నాడు. హే, నేను బాగా చదవగలను అని. మీరు కూడా చదవాలి ఇలా. మార మర పడవ పడవ. ఏ పక్కల సున్నా చుడితే ఎంత ఎంత. మర పడవ ఎంత. ఈ కడవల కడవల. జ త జత. ఏ పక్కల సున్నా చుడితే ఎంత ఎంత. ఈ కడవల జత ఎంత. గడప గడప. ఆవతల ఆవతల. సరళ సరళ. గడప ఆవతల సరళ. సరళ అనే అమ్మాయి గడప అవతల కూర్చొని ఉంది.
మర పడవ, మర పడవ. లక్ష లక్ష, మరపడవ లక్ష. కమల కమల, పలక పలక. వ పక్కల సున్నా వం ద వంద, కమల పలక వంద. ఈ గ పక్కల సున్నా గంప, ఈ గంప. ఊక ఊక, గ పక్కల సున్నా గంప గంప. ఈ గంప ఊక గంప. పెద్ద వాక్యం చదువుదాము. అమల అమల, నడక నడక, అమల నడక. హా పక్కల సున్నా హంస హంస, నడక నడక, హంస నడక. సరళ సరళ, పలక పలక. బండ బండ, పలక పలక. అమల పడక, అమల నడక, హంస నడక, సరళ పలక, బండ పలక. ఇంకా ఈ సైడ్ ఉన్నాయి చూడండి పదాలు. ఇవన్నీ చదివాం కదా. ఇవి అర్రా అక్షరమాలతో పదాలు. హే, నేను చదివేసిన అనేసి ఎంత బాగా చెప్తున్నాడో చూడు. మీరు కూడా ఇలాగ చదవాలి. చదువుతారు కదా పిల్లలు.